పార్లమెంటులో అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షా వెంటనే క్షమాపణలు చెప్పాలని దళిత సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
ఆదివారం అంబేద్కర్ యువజన సంఘం టీఎస్ఎంఆర్పీఎస్ సంఘం నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పార్లమెంట్లో అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షా వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అమిత్ షాను వెంటనే మంత్రి పదవి నుంచి తొలగించాలన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం, టీఎస్ఎంఆర్పీఎస్ సంఘం నాయకులు పాల్గొన్నారు.
అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో మొన్న పార్లమెంటు సాక్షిగా మన హోంశాఖ మినిస్టరు అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యల విషయంలో ఈరోజు నిరసన కార్యక్రమము తెలియజేయడం జరుగుతుంది. అమిత్ షా గారు, మీరు ఏ దేవ్ అంటే దేవుణ్ణి తలవాలని అంటున్నారు, దేవుడు కాదు, ఏ గ్రంథం మీద మీరు ప్రమాణం చేసి మీరు ఆ సీట్లో కూర్చున్నారనేది మర్చిపోయారు. మీరు ఆ మర్చిపోయిన దాన్ని మళ్ళొకసారి మేము మీకు మేము గుర్తు చేస్తున్నాం. భారత రాజ్యాంగం మీద మీరు ప్రమాణం చేసి ఆ సీట్లో కూర్చున్నారు, దాన్ని మీరు మర్చిపోవద్దు.
కేంద్ర మంత్రి మరి అమిత్ షా గారు అంబేద్కర్ గారి గురించి అనుచిత వాక్యాలు చేయడం జరిగింది. ఆ వాక్యాలు ఏవైతే ఉన్నాయో మరి మర్యాద పూర్వకంగా మరి వాటిని వెనుకకు తీసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పనేసి ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అమిత్ షా గారు, నీకు ఒకటే గుర్తు చేస్తున్నాం, డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన అంబేద్కర్ పుణ్యం వల్లనే నువ్వు ఈరోజు ఈ స్థానంలో ఉన్నావని చెప్పని మర్చిపోయి అహంకారపూరితంగా అధికారంలో ఉన్నావని చెప్పనేసి మాట్లాడుతూనే ఉన్నావు. ఖబర్దార్ అమిత్ షా, నీ మేము ఎక్కడ నువ్వు వెంటనే మరి రాజీనామా చేయాలి, నీకున్నటువంటి మంత్రి పదవికి రాజీనామా చేయాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.